అందరికీ నమస్కారం. పాత పాటల్ని ఆపాత మధురాలు అని ఎందుకంటామో ఇంకో నేను పాడబోయే పాట వింటే మీకు తెలుస్తుంది. ఇది సుమారు అరవై సంవత్సరాల క్రితం నాటి పాట, సినిమా పెళ్ళినాటి ప్రమాణాలు. మరి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోనే చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. వెన్నెలలోనే విరహమేలను, విరహములోనే హాయి ఏలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, ఓ మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలసేనే. వెన్నెలలోనే వేడి ఏలను, వెడిమిలోనే చల్లనేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, ఓ రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, నీ కళలు నీ హొయలు చల్ల చల్లగా విరిసేనే. వెన్నెలలోనే హాయి ఏలను, వెన్నెలలోనే విరహమేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. ఆ.